ఎన్నికలలో మీడియాకు కీలకమైన బాధ్యత ఉందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, జిల్లా స్థాయి బ్యూరో జర్నలిస్టులకు గురువారం స్థానిక కలెక్టరేట్లో స్పందన సమావేశ మందిరంలో వర్క్ షాప్ నిర్వహించారు. ఎల్ఈడి ప్రొజెక్టర్ ద్వారా మీడియా వారికి అవగాహన కల్పించారు. ప్రతి ఓటరు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాలు కల్పించడమే ఎన్నికల కమిషన్ ఉద్దేశమని అన్నారు.
ఆర్గనైజేషన్ కావచ్చు, ఎవరైతే అడుగుతారో వాళ్ళందరికీ కూడా ఆర్డర్స్, అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన వాళ్ళకి పోలింగ్ స్టేషన్స్లో అలాగే కౌంటింగ్ సమయంలో మీకు అందరికి కూడా ఎంట్రీ అయ్యే అవకాశం, ఎంట్రీ అయ్యేటువంటి ఆ ఫెసిలిటీ ఉంటుంది. బట్ ఇదేంటంటే ఆ ఫెసిలిటీస్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి. కొన్ని conditions you know already last ఎలక్షన్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు మీరు అందరికి కూడా. సో ఓటింగ్ జరిగే సమయంలో మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఏవేవి మీరు చూడొచ్చు, ఏ- ఏంటి అనేది క్లియర్ కట్గా మీకు ఐడియా ఉండాలి. That is actual thing thing And second thing, counting సమయంలో కూడా కొన్ని గ్రూపులుగా మిమ్మల్ని పంపించడం జరుగుతుంది to monitor or to oversee that counting process. అలాగే పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ జరిగే సమయంలో పిఓ మీకు ఒక టైం చెప్తారు. ఆ టైంలో మీరు వెళ్ళి చూడొచ్చు. Because assembly constituency level దాకా అందరికీ దాదాపు ఆ, మేము లెటర్స్ పంపించాము. So how many they will give to the district, then based on that we'll issue the letters. Then ఇది దీని తర్వాత థర్డ్ ఇంపార్టెంట్ థింగ్, మీకు ఎంసీసీ అమల్లోకి వస్తుంది షెడ్యూల్ అనౌన్స్ అయిన తర్వాత. అంటే model code of conduct. Model code of conduct అందరికీ ఉంటుంది. Model code of conduct for the public servants, model code of servant for the existing గవర్నమెంట్కి, అలాగే model code of conduct for all political parties, candidates మనకు కూడా ఉంటుంది. అలాగే మీడియా, ఎస్పెషల్లీ మీడియాకి సంబంధించి ఎంసీసీ వచ్చిన తర్వాత ఏమేమి మనము అడ్వర్టైజ్ చేయొచ్చు, ఏమేమి చేయలేము, ఆ, ఎలా ఎలా మనము ఉండాలి, ఏమేమి మనం అనౌన్స్ చేయకూడదు, ఎటువంటి న్యూస్ మనం పబ్లిష్ చేయకూడదు, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంటేషన్లో మీకు చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా ఏదైనా ఒక అడ్వర్టైజ్మెంట్ మీరు వెయ్యాలి అంటే అది అది ఒక పేపర్లో, ప్రింట్లో కావచ్చు, ఎలక్ట్రానిక్గా టెలికాస్ట్ కావచ్చు, ఏదైనా చేయాలంటే certification is must. Certification is must. ఆ సర్టిఫికేషన్ ఎవరు ఇస్తారు? ఇక్కడ ఎంసీఎంసీ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళు ఆ యాడ్ చూసిన తర్వాత then they will certify చేస్తారు. సో యాడ్ పబ్లిష్ చేయాలన్న దానికి త్రీ డేస్ ముందు అప్లికేషన్ పెట్టుకుంటే దాన్ని టూ డేస్లో క్లోజ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఫర్దర్గా టెలికాస్ట్ చేయొచ్చు. వితౌట్ సర్టిఫికేషన్ చేసే అవకాశం లేదు. దీనిలో ఒక చిన్న ఇది ఏంటంటే.